మరీచిక కథ రచయిత్రి శ్రీమతి సుశీల రమేష్ గారు. స్వరం భామ. తీరని కోరిక అనే మరీచిక వెంటపడితే జీవితం అడవికాచిన వెన్నెలవుతుందని చెప్పే కథ ఏమిటో విందామా మరి? ప్రజ్ఞ కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంది. బయటకు వెళ్ళాలి, కానీ వెళితే ఏమవుతుందో, అసలు నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నానో అర్థం కావడం లేదు. గడప దాటితే సుడిగుండంలో చిక్కుకుంటావేమో, ఆ తర్వాత నీ జీవితం ఏ తీరం చేరుతుందో అంటుంది అంతరాత్మ. ఓయ్, ఇంతేనా? ఈ మాత్రం దానికే ఎందుకంత భయపడతావు? ఎవరూ చూడడం లేదు కదా. అయినా ఇప్పుడు ఏమంత కొంపలు మునిగిపోతున్నాయి? కేవలం కలవడానికే కదా, ఆ మాత్రం దానికి ఇంత సంఘర్షణ పడాలా అంటుంది మనసు. నువ్వు నోరు మూసుకో. ఏంటి నీకంత వెటకారంగా ఉందా మనసు? నువ్వు కోతి లాంటి దానివి అని ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంత తేలికగా మాట్లాడుతున్నావు? అక్కడ జరగరానిది ఏదైనా జరిగితే ప్రజ్ఞ తన మనసాక్షికి సమాధానం చెప్పుకోగలదా అంటుంది అంతరాత్మ. మీరిద్దరూ కాస్త నోరు మూసుకుంటారా? అసలు ఆమెను ఆలోచించుకోనివ్వరా? అసలే గందరగోళంలో కొట్టుమిట్టాడుతుంది, ఆమెను ఇంకా ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలోకి నెట్టేస్తున్నారు అని ఆలోచన ఆక్రోశిస్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ప్రజ్ఞ గుండె గుబేల్మన్నది. తన గుండె చప్పుడు తనకు స్పష్టంగా వినిపిస్తుంది. అప్పుడే స్నానం చేసి వచ్చిన ఏసీ రన్ అవుతూ ఉన్నా ఫుల్గా చెమటలు పట్టేశాయి. కొంపదీసి ఇక్కడికే నేరుగా రాలేదు కదా అనుకుంటూనే మెల్లిగా వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేసింది ప్రజ్ఞ. అంతే, అవాక్కయింది. ఎదురుగా తన చిన్ననాటి స్నేహితురాలు మేఘన. ఏం చేయాలో తెలియని ఉత్కంఠతతో మేఘనను చూసిన ఆనందంలో ప్రజ్ఞ ఏడ్చేసింది. ఏయ్, ఏంటే పిచ్చిమొద్దు, ఎన్నో ఏళ్ల తర్వాత నిన్ను వెతుక్కుంటూ వస్తే ఏడుస్తావా? నేను వెళ్ళిపోతాను ఇలా అయితే అన్నది మేఘన. అయినా ఆపకుండా అలాగే ఏడుస్తుంది ప్రజ్ఞ. అయ్యో, నువ్వు నిజంగానే ఏడుస్తున్నావా? పద లోపలికి రా, ముందు కూర్చో అంటూ డోర్ లాక్ చేసి పక్కనే వాటర్ బాటిల్ ఉంటే నీళ్లు తాగమని ఇచ్చింది మేఘన. ఏంటి ప్రజ్ఞ, నువ్వు ఆనందంగా లేవా? ప్రశాంత్ నిన్ను బాగా చూసుకోవడం లేదా అని మేఘన అడిగింది. అయ్యో, అదేం లేదు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు, మహారాణిలా నాకేం తక్కువ కాకుండా చూస్తారు అని చెప్పింది ప్రజ్ఞ. అది సరేగాని పిల్లలు ప్రశాంత్ ఎక్కడా అని మేఘన అడిగింది. పిల్లలు స్కూల్కి వెళ్లారు, ప్రశాంత్ బిజినెస్ పని మీద ముంబై వెళ్లారు, ఎప్పుడూ ఇంటి పట్టున ఉండరు అని అంటూ ఇద్దరికీ కాఫీ కలిపి తెచ్చింది ప్రజ్ఞ. ఇందాకటి నుంచి చూస్తున్నాను, అసలు నీ బాధ ఏంటి? ఏదైనా పర్సనల్ ప్రాబ్లమా? నాకు చెప్పకూడదా అని అడిగింది ప్రజ్ఞ చేతిని తన చేతిలోకి తీసుకున్న మేఘన. ఆ మాటతో ప్రజ్ఞ కళ్ళల్లో కన్నీరు మేఘన దగ్గర దాయలేకపోయింది. నీకు నాకు మధ్య పర్సనల్ ఏంటి అంటూ తన మనసులో పడుతున్న సంఘర్షణ గురించి చెప్పడం మొదలుపెట్టింది ప్రజ్ఞ.
అడగకముందే అన్నీ తెచ్చిపెట్టే భర్త, ముత్యాల్లాంటి పిల్లలు, ఏ లోటు లేని సంసారం మాది. ఆనంద సాగరంలా సాగిపోతూ ఉంది. ఏనాడు నా మనసు నొప్పించని ప్రశాంత్ నాకు భర్తగా రావడం ఏ దేవుని వరమో అనుకునేదాన్ని. ఈ మధ్య బిజినెస్ బాగా పెరిగింది. పక్క రాష్ట్రాల్లో బ్రాంచ్లు ఓపెన్ చేశారు. అక్కడే ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఇంట్లో చాలా తక్కువ సమయం ఉంటున్నారు. నాతో కూడా టైం స్పెండ్ చేయడం లేదు. ఈ మధ్య తన ఫ్రెండ్ ఒకరిని ఇంటికి తీసుకొచ్చారు. అతని పేరు రామ్. చాలా సరదా మనిషి. అతని సరదా మాటలు చాలా బాగుంటాయి. అతని మాటలకి నేను ఆకర్షితురాలనయ్యాను. అతను వెళ్తూ వెళ్తూ నా ఫోన్ నంబర్ తీసుకున్నాడు. అప్పుడప్పుడు మెసేజ్ చేసేవాడు. నేను రిప్లై ఇచ్చేదాన్ని. ప్రశాంత్ లేకపోవడం, పిల్లలు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడంతో నాకు తీరిక సమయం బాగా ఉండేది. రాను రాను మా మధ్య చాటింగ్ ఎక్కువైంది. రామ్ సరదా మాటలకి నేను ఫిదా అయ్యాను. మాటల్లో తన వైఫ్ గురించి చెప్పాడు. ఆమె అతన్ని పట్టించుకోదని, అనుమానం ఎక్కువని, అందుకే తనని వదిలేసి పుట్టింటికి వెళ్ళిందని, డిప్రెషన్కి లోనయ్యాడని, నాతో మాట్లాడాక ఇప్పుడిప్పుడే మామూలు మనిషిని అవుతున్నానని, నాకు వీలైతే అతని ఇంటికి రమ్మని చెప్పాడు. వెళ్దామని బయలుదేరాను. కానీ నా మనసు ఎందుకో అంగీకరించలేదు. సంఘర్షణ పడుతూ ఉంది. అక్కడికి వెళ్ళాక ఏదైనా జరగరానిది జరిగితే జన్మలో నా మొహం ఎవరికీ చూపించలేను. బంగారం లాంటి సంసారం, ఆణిముత్యాల్లాంటి భర్తను దూరం చేసుకోలేను. కానీ ఇక్కడ ఉండలేకపోతున్నాను. వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేకపోతున్నాను. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు మేఘన అని తన బాధంతా చెప్పేసుకుంది ప్రజ్ఞ. అర్థమైంది. ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందంటే, కదిలే వంతెన మీద నుండి జారి పాము నోట్లో పడ్డ పాచికలా పతనం అవ్వడానికి రెడీగా ఉంది. మనిషికి భగవంతుడిచ్చిన వరం ఏంటో తెలుసా? ఆలోచించడానికి మెదడు. నువ్వు ఆకర్షణకు లోనై క్షణిక సుఖం కోసం నూరేళ్ల జీవితాన్ని పణంగా పెట్టబోయావు. కానీ అందుకు నీ అంతరాత్మ ఒప్పుకోలేదు. అంటే ఎక్కడో ప్రశాంత్ని మోసం చేస్తున్నావేమో అనే బాధ నిన్ను బయటికి వెళ్ళనివ్వకుండా ఆపింది. కానీ ఆకర్షణలో నీ మనసేమో వెళ్ళమంటుంది. పిచ్చిమొద్దు, ఖాళీ సమయంలో ఏదైనా వ్యాపకం పెట్టుకో. నువ్వు ఎంబీఏ చేసావు కదా, ప్రశాంత్ ఇక్కడ లేనప్పుడు బిజినెస్ చూసుకో, ఏమైనా నేర్చుకో, ఇంకా ఏదైనా కోర్స్ చెయ్యి. సరే కానీ నాకు ప్రశాంత్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను ఒకసారి. ముందు నువ్వు ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండు అంటూ నచ్చజెప్పి వెళ్ళిపోయింది మేఘన. మేఘన వెళ్ళాక మనసు భారం తగ్గినట్లు అనిపించింది ప్రజ్ఞకి. వెంటనే రామ్ నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టింది. అదే రోజు మేఘన ప్రశాంత్తో మాట్లాడింది. ఆ రాత్రికి ప్రశాంత్ ఇంటికి వచ్చాడు. కానీ మేఘన ఏం మాట్లాడలేకపోయింది. రాత్రి భోజనం అయ్యాక పిల్లలు వాళ్ళ బెడ్రూమ్లో పడుకున్నారు. ఇంకో బెడ్రూమ్లో మౌనంగా కూర్చుంది ప్రజ్ఞ. ఆమె దగ్గరికి వచ్చిన ప్రశాంత్, సారీరా, బిజినెస్ వర్క్లో పడి నిన్ను సరిగ్గా పట్టించుకోలేకపోయాను. నీకన్నీ ఇస్తున్నాను అనుకున్నానే కానీ నీ మనసును తెలుసుకోలేకపోయాను అంటున్న ప్రశాంత్ని కౌగిలించుకున్న ప్రజ్ఞ, నేనే తప్పు చేయలేదండి అని ఏడ్చింది.
I know, I know మా, నువ్వు తప్పు చేయవు, నువ్వు నా ప్రాణం రా. తప్పు నాదే, నీతో మాట్లాడకపోవటం, నీతో సమయం గడపకపోవటం. ఈ రెండు తప్పులకు నువ్వు నాకు ఏ శిక్ష వేసినా నేను సంతోషంగా స్వీకరిస్తాను అన్నాడు ప్రశాంత్. అయితే ఈ రాత్రంతా నన్ను ఇలాగే కౌగిలించుకొని పడుకోండి అన్నది ప్రజ్ఞ. సరే, మళ్ళీ ఆలోచించుకో అన్నాడు ప్రశాంత్ కొంటెగా కన్ను కొడుతూ. విషయం అర్థమైన ప్రజ్ఞ అతన్ని మరింతగా హత్తుకుపోయింది. ఆ రాత్రి వారి పెళ్లి పుస్తకంలో ఒక పేజీ జీవితంలో మరిచిపోలేని మధుర జ్ఞాపకంగా మిగిలిపోయింది. మనసుతో మమేకమైన జంటలకు ఇంతకన్నా ఏం చెప్పగలను? కానీ ఒకటి మాత్రం నిజం, మనోనిగ్రహం మనిషికి చాలా అవసరం. అలాగే ఆలోచన కూడా చాలా ముఖ్యం. ఒక పద్ధతి ప్రకారం జీవనం సాగించే వారే ప్రశాంత జీవితానికి అర్హత కలిగి ఉంటారు. లేదంటే మనస్సాక్షికి సమాధానం చెప్పుకోలేము.